గొల్లవారి కోడలు కనక మహాలక్ష్మి సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. ఇక విహారీ ఏడుస్తూ దేవుడితో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. ఎందుకయ్యా ఆడుతూ పాడుతూ ఉండే లక్ష్మి జీవితంలోకి ఎందుకు తీసుకొచ్చావు? చేత తనకి ఎందుకు తాళి కట్టించి బంధాన్ని కలిపావు? వల్లే ఇన్ని సమస్యలు తన జీవితంలోకి ఎందుకు రానిచ్చావు? మనుషుల కన్నా చాలా దారుణంగా ఆడుకుంటున్నావు. నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు? తను ఈరోజు చావు బతుకుల్లో కొట్టుమిట్టాడుతుంది. నువ్వు ఎన్ని సమస్యలు సృష్టించినా మాత్రం కనకాన్ని కాపాడుకుంటాను, కానీ తను కోలుకోకపోతే పూర్తి బాధ్యత నీదేనయ్యా, నువ్వే అన్నిటికీ కారణం అని విహారీ ఏడుస్తూ దేవుడితో మాట్లాడుతూ ఉంటాడు. ఇక మరొక వైపు యమున, వసుధ అందరూ కూడా హాస్పిటల్కి హడావిడిగా చేరుకుంటారు. అంబిక మాత్రం టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఎక్కడ విహారీ వల్ల లక్ష్మి బతికి బట్టకడుతుందోనని భయపడిపోతూ అది మాత్రం బ్రతకడానికి వీల్లేదు, అందుకోసం ఏదైనా చేయాల్సిందే అని అనుకుంటూ హాస్పిటల్కి చేరుకుంటారు. ఐసీయూలో ఉన్న లక్ష్మి పరిస్థితి తలుసుకుని యమున, వసుధ, పండు బాధపడుతూ ఉంటారు. అసలు యాక్సిడెంట్ ఎలా అయ్యింది విహారీ అని యమున అడుగుతూ ఉండగా జరిగిందంతా చెప్తాడు విహారీ. ఇక అంతా విన్న అంబిక మాత్రం వెధవలు సగం సగం పనిచేసి వదిలేశారు, పూర్తిగా లక్ష్మిని ప్రపంచంలో నుంచే పంపించేయమని చెప్తే వీళ్ళు సగం సగం పనిచేసి దీన్ని బెడ్ మీద పడేశారు, కానీ ప్రాణాలు మాత్రం తీయలేకపోయారు వెధవలు అని తిట్టుకుంటూ ఉంటుంది. ఇక హాస్పిటల్కి చేరుకున్న యమున అయితే దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. విహారీ తల్లడిల్లుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటే టెన్షన్ పడుతూ ఉండగా వసుధ, పండులు విహారికి ధైర్యం చెప్తూ ఉంటారు. ఇక అంతా చూస్తూ ఉన్న అంబిక అయితే కావాలని సహస్ర వాళ్ళను ఉసుగొలపడం కోసం ఇక్కడ పరిస్థితి ఏంటో మీకు అర్థమవుతుందా? ఆ విహారీ ఎంత తపన పడిపోతున్నాడో లక్ష్మి కోసం చూస్తున్నారా అని అనేసరికి సహస్ర, అవును అవును పిన్ని, నువ్వు చెప్పింది నిజమే, ఆ పరిస్థితిలో ఉన్నా కూడా బావ ఇంతగా రియాక్ట్ అవ్వడేమో అని అంటూ ఉండగా ఇక పక్కనే ఉన్న పద్మాక్షి కోపంగా చూస్తూ ఉంటుంది. చూసారా, ఇక ఆ యమున వదిన అయితే ఎన్ని ప్రార్థనలు చేసేస్తుందో ఆ లక్ష్మి కోసం. ఆ తల్లి కొడుకులు ఎలాగైనా లక్ష్మిని కాపాడుకుంటారేమోనని అనిపిస్తుంది అని అంబిక అనేసరికి ఇప్పుడు దాన్ని అంతం చేసేస్తే అసలు దానికి ఈ భూమి మీద నూకలే లేకుండా చేసేస్తే అని పద్మాక్షి అనేసరికి సహస్ర కూడా అవును అలాగే చెయ్యాలి అని అంటూ ఉండగా అంబిక కూడా దానికోసం దగ్గర ఓ మంచి ప్లాన్ ఉంది అని అంటూ డాక్టర్ అవతారాన్ని ఎత్తుతుంది. ఇక డాక్టర్గా మారువేషంలో మాస్క్ వేసుకుని లక్ష్మికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉన్న గది లోపలికి వెళ్తుంది. లక్ష్మికి పెడుతున్న సెలైన్కి తను ఏదో ఇంజెక్ట్ చేయాలని చూస్తూ ఉంటుంది. చాలా సీరియస్గా అంబిక ఆ పనిలో నిమగ్నమై ఉంటుంది. ఇక ఇదంతా దూరం నుండి చూస్తున్న విహారీ ఒక్కసారిగా, ఏయ్ ఆగు, ఎవరు నువ్వు?
అంటూ దగ్గరికి అరుస్తూ ఉండగా గబుక్కున మాస్క్ వేసేసుకుంటుంది. చేస్తూ ఉన్న ఇంజెక్షన్ని ఆపేస్తుంది అంబిక. ఇక విహారీని చూసి భయపడిపోతూ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. విహారీ సీరియస్గా దగ్గరకు వచ్చి ఎవరు నువ్వు, ఏం చేస్తున్నావు అని అంటూ తననే చూస్తూ సీరియస్గా అడగటంతో ఏం మాట్లాడలేకపోతుంది అంబిక. మాస్క్ వేసుకుని ఉండటం వల్ల ఎవరు నువ్వు, మర్యాదగా చెప్పు, ఆ మాస్క్ తీ అంటూ విహారీ బెదిరించటంతో అంబిక షాక్ అవుతుంది, కంగారు పడిపోతుంది. ఇక స్పృహ లేకుండా పడి ఉంటుంది. లక్ష్మి మాత్రం ఈరోజు నిన్ను వదలను, ఎవరు నువ్వు అని అంటూ మాస్క్ తీసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు విహారీ. తన చేయిని అడ్డుపెట్టి అక్కడి నుంచి అంబిక పరిగెత్తుకుంటూ పారిపోయే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ విహారీ మాత్రం ఇది ఎవరో ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి, ప్రతిసారి ప్రమాదాలు సృష్టిస్తుంది వీళ్ళే అన్నమాట, ఎవరి వ్యక్తి అని అనుకుంటూ తన వెనకాలే పరిగెత్తుతూ ఉంటాడు. అంబిక పారిపోవడానికి ట్రై చేస్తూ ఉండగా విహారీ తన్ని ఎలాగైనా వదలకూడదు అనుకుంటూ అంబిక వెనకాలే పరిగెడుతూ ఉంటాడు. అంబికకు చాలా టెన్షన్గా అనిపిస్తూ ఉంటుంది. ఇక అంబిక చేపట్టుకుని విహారీ వదలకుండా తన్నే పట్టుకుని మాస్క్ తీయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అంబికకు టెన్షన్గా అనిపిస్తూ భయపడుతూ ఉంటుంది. కానీ విహారీ మాత్రం ఆ అమ్మాయి ఎవరో తెలుసుకునే ప్రయత్నం చేస్తూ తనకి తనకు ఉన్న మాస్క్ని తీయడానికి తనతో తలపడుతూ ఉంటాడు. అంబిక పారిపోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. కానీ ఇక అంబిక వల్ల అవ్వదు. ఒక్కసారిగా విహారీ తన మూతికి ఉన్న మాస్క్ని తీసేస్తాడు. అంతే, అంబిక రూపం బయటపడుతుంది. షాక్ అయిపోతాడు విహారీ. అంబికకు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో పడిపోతుంది. విహారీ తను చూస్తుంది నిజమేనా కాదా అని నమ్మలేకపోతాడు. తన ఎదురుగా ఉన్న అంబిక అత్తయ్యను చూస్తూ ఈ పని చేసింది నువ్వా అత్త అని అంటూ షాక్లో ఉండిపోతాడు. అంబిక నీళ్లు నములుతూ దొరికిన దొంగలా.